శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ శ్రావణ మాసం శివుడు మరియు శ్రీ మహావిష్ణువు ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు ఎంతో విశేషంగా భావిస్తారు. శివునికి ఎంతో ప్రత్యేకం. సముద్రమదన సమయంలో వెల్లువడ్డ ఆలాహలాన్ని శివుడు లోక కళ్యాణం కోసం సేవించిన మాసం ఈ శ్రావణ మాసం. అందుకే ఈ మాసంలో శివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయడం శుభప్రదం. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం కావడంతో ఈ మాసం ఆయనకు కూడా ఎంతో ప్రీతికరమైనది. ఈ నెలలో విష్ణు పూజలు, సత్యనారాయణ వ్రతాలు చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మహిళలు ఈ మాసం సౌభాగ్యం, కుటుంబ శ్రేయస్సు, సుఖ సంతోషాల కోసం వ్రతాలు, నోములు ఈ శ్రావణ మాసంలోనే ఆచరిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే మరో ముఖ్యమైన పండుగ వరలక్ష్మి వ్రతం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అత్యంత వైభవంగా ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యం కూడా లభించును. అదేవిధంగా శ్రావణ మాసంలో ఎటువంటి నోము నోచుకోలేనటువంటి వారు ఉద్యోగరీత్యా మరియు శరీరం అనుకూలించని పరిస్థితుల వల్ల ఏ వ్రతాలు చేయలేనటువంటి వారు ఉదయం మరియు సాయంత్ర సమయంలో దేవునికి ఒక దీపం వెలిగించి సౌభాగ్యలక్ష్మి మంత్రాన్ని జపించినట్లయితే వారికి ఆరోగ్యం మరియు ఐశ్వర్యము కలుగును. అస్య శ్రీ సౌభాగ్యలక్ష్మి మహామంత్రస్య దేవేశ ఋషి గాయత్రీ ఛందః మహాలక్ష్మీ దేవత శ్రీం బీజం హ్రీం శక్తిం సౌభాగ్యలక్ష్మీ ఇతి కీలకం మమ సర్వ సౌభాగ్య సిద్ధ్యర్థే జపే వినియోగ. అదేవిధంగా శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మే నమః అని 11 సార్లు రోజుకి జపించిన మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందుతారు.